అధికార కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే వార్డులో అభివృద్ధి పనులు జరుగుతాయని ప్రజలు ఆలోచించి ఈ ఎన్నికలలో ఓటు వేయాలని vemulawada 15వ వార్డు కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి పుల్కం రాజు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా సోమవారం 15వ వార్డులోని చెక్కపల్లి రోడ్లలో ప్రచారాన్ని నిర్వహించారు. వార్డులలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాలను వివరిస్తూ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తనను వార్డు కౌన్సిలర్గా గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా పుల్కం రాజు మాట్లాడుతూ అందరికీ అందుబాటులో ఉండి సేవ చేస్తానని, 15వ వార్డు ప్రజలు ఆలోచించి చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, వార్డులో అనేక సమస్యలను గుర్తించడం జరిగిందని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లి సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని తెలిపారు. 5 ఏండ్లకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ ఆలోచించి అధికార కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓటేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, యువకులు పాల్గొన్నారు.
మోదీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తు.
ప్రకటించినటువంటి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గత వారం రోజుల నుండి ఇంటింటి ప్రచారం చేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓటేయాలని చెప్పి మరి ప్రజలందరినీ వేడుకుంటూ, మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అనేక సంక్షేమాలు తీసుకొచ్చినటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రజలకు తీసుకెళ్లి గడప గడప ప్రచారం చేసే సందర్భంలో మరి ఖచ్చితంగా vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి పనులు జరుగుతున్నాయని చెప్పి ప్రజలు మాకే వారు చెప్పే సందర్భంలో చాలా ఎదురైనాయి. మరి వారు ముక్త కంఠంతో 15వ వార్డుతో పాటు vemulawada పట్టణ 28 వార్డులలో కూడా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను గెలిపించుకుంటామని చెప్పి ప్రజలు చాలా ముందు వరుస ఉన్నటువంటి సందర్భం. మరి మా 15వ వార్డు చూస్తే మరి 15వ వార్డు బాలానగర్, సంతోష్ నగర్, లాలపల్లి, అదేవిధంగా గంజివాగు, హనుమక్కపల్లి, కాశాయపల్లి, అదేవిధంగా చెక్కపల్లిలో ఉన్నటువంటి మా పెద్దల సోదరి సోదరులందరికీ మరి నేను ఇంటింటికి ప్రచారంలో వెళ్ళినప్పుడు మరి వాళ్ళను ఘనంగా ఘనంగా స్వాగతిస్తూ మరి 5 సంవత్సరాలు పదవిలో లేకున్నా కూడా మాకు మంచి చెడు అన్నీ చూసుకున్నావు, మరి రాబోయే రోజుల్లో కూడా మీ అసంటి నాయకుడు మాకు కావాలని చెప్పి వారు చెప్పుకోవడం చాలా నాకు చాలా సంతోషంగా అనిపించిన సందర్భం. మరి నన్ను ఖచ్చితంగా ఈ వచ్చే 11వ డేట్ నాడు వచ్చే బుధవారం ఎలక్షన్లో ఖచ్చితంగా మా 15వ వార్డు ప్రజలందరూ సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి మరి ఓటింగ్లో పాల్గొని నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మరి మరొకసారి ఈరోజు చివరగా ప్రచారం రోజు మరి ప్రతి ఇంటికి బైక్ ర్యాలీ సందర్భంగా మరి నాతో నడిచినటువంటి మా కాలనీ పెద్దలందరూ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి ఇతర అందరు సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు, పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇదే స్ఫూర్తితో ఖచ్చితంగా ఈ రాబోయే 11వ తారీఖు బుధవారం రోజు కాంగ్రెస్ పార్టీ నన్ను అభ్యర్థించినటువంటి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై మరి గౌరవ శాసనసభ్యులు గారిని నాయకత్వంలో ఖచ్చితంగా 15వ వార్డును అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి 15వ వార్డు ప్రజలందరికీ గుర్తు చేస్తూ మరి ఖచ్చితంగా అందరూ పాల్గొని చేతి గుర్తు మన గుర్తు చేతు సీరియల్ నెంబర్ 2 ఖచ్చితంగా అందరూ రెండో చేతి గుర్తుపై వేయాలని చెప్పి కోరుకుంటూ మనం చేస్తున్నాడు.
తో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. పట్టణ ప్రజల vemulawada 15వ వార్డు ప్రజలందరూ ముక్త కంఠంతో చెప్తున్నారు, చేతు గుర్తుపై ఓటు వేసి అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకుంటాం. ఆదిశీనన్న అండగా ఉన్నాడు. ఆదిశీనన్న అండగా ఉంటే మా వార్డు డెవలప్ అవుతుంది. అందుకోసం మేము ఇంతకుముందు చేసినట్టుగా చేయకుండా అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకొని 15వ వార్డును డెవలప్ చేసుకోవడానికి మా వార్డు ప్రజలందరూ ముందుకొస్తున్నారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలుపు.
15వ వార్డు పుల్కం రాజుగారికి మరి మద్దతుగా కోనరావుపేట మండలం నుంచి మరి ఎక్స్ జడ్పీటీసీ గొట్టె రుక్మిణిగా మరి వారు గెలవాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి విజ్ఞప్తి చేయడానికి కోసము మరి కాంగ్రెస్ పార్టీ ఆదిశీనన్న బలపరిచినటువంటి అభ్యర్థిని మరి అతి మెజార్టీతోని గెలిపించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి కోసము ఆయన గెలుపులో ఒక భాగంగా కూడా మేము ప్రచారంకు రావడం జరిగింది. ఎందుకంటే 15వ వార్డులో మరి అతి సంఖ్యలో బీడీ కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు. ఆ బీడీ కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే, వాళ్లకు ఉండడానికి నీడ కావాలంటే, కట్టుకోవడానికి గుడ్డ కావాలంటే, పేదరికం పోవాలంటే, వాస్తవానికి చెప్పాలంటే ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు మన vemulawada నియోజకవర్గం తరపున ఉండడము మన ప్రజల అదృష్టంగా భావించి మీకు ఏ సమస్యలు కావాలన్నా, మీ సమస్యలు పరిష్కారం కావాలన్నా ఖచ్చితంగా మన ప్రభుత్వం ఎంబడి మనం ఉండాలి, కాంగ్రెస్ ఎంబడి ఉండాలి, ఆదిశీనన్న ఎనువెంట ఉండాలి, పుల్కం రాజన్న ఎనువెంట ఉండాలని మా తమ్ములు, అక్కలకు, అన్నలు అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేసి మెజార్టీతో గెలిపించాలని 15వ వార్డు ప్రజలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.
15వ వార్డు అభ్యర్థిగా బలపరుస్తున్నటువంటి పుల్కం రాజుకు రాబోయే 11వ తేదీన బ్యాలెట్ ద్వారా అందరూ ఈ 15వ వార్డు కాసేపల్లె, హన్మక్కపల్లె, లాలపల్లె, బాల్నగరు, సంతోష్ నగరు, చెక్కపల్లి రోడ్డు సభ్యులందరూ కలిసి ఓటు వేసి వారిని అత్యధిక మెజార్టీతో పుల్కం రాజు గారిని గెలిపించాలని మీకు మనవి చేస్తున్నాను. సౌమ్యుడు, ప్రజల్లో ప్రజల సమస్యలే నా సమస్యలుగా భావిస్తూ తిరుగుతున్నటువంటి వాడు పుల్కం రాజు గారు. అనేక సమస్యల్ని ఓడిపోయినా ప్రజల్లో ఉంటూ ప్రజలతో మమేకమై సమస్యల్ని పరిష్కరిస్తూ ముందుకు పోతున్నటువంటి వారు పుల్కం రాజు గారు. దయచేసి మీరు అందరూ ఆలోచన చేసి ఎవరిని జిమ్మిక్కులు చేసినా మాయ గారడి చేసినా మీరు ఏది నమ్మకుండా ఎన్ని పైసలు ఇచ్చినా తీసుకోండి, రాజుగారిని గెలిపించి మున్సిపల్కి పంపండి, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తారు వారు రాజుగారు. వారికి సీనన్న, మన గౌరవనీయులు పెద్దలు సీనన్న గారి ఆశీస్సులు ఉన్నాయి. వారికి రేవంత్ రెడ్డి గారి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులు మన సీనన్నకు ఉన్నవి. మన నియోజకవర్గంలో దీన్ని సస్యశ్యామలం చేయడానికి, అభివృద్ధి పదం నడపడానికి సీనన్న దోహదపడతాడు. రాజు మీ ప్రజలతో ఉంటూ సమస్యలను పరిష్కరిస్తాడని మనవి చేస్తూ 11 నాడు అందరూ ఒకరికొకరు చెప్పుకుంటూ ఎక్కడైనా ఉన్నా ఇక్కడ లేకున్నా కానీ ఫోన్ల ద్వారా చెప్పి బ్యాలెట్ ద్వారా ఓటు వేయించి 11 నాడు 2వ నెంబర్లో పుల్కం రాజు గారి గుర్తు చేతు గుర్తుపై ఓటు వేసి మీరు అందరూ వారికి మద్దతు తెలిపి ఓటు వేయాలని మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను.